Thank you. Chilakaluripet వచ్చాం మనం. తీస్తున్నా చిలకలూరిపేట మొత్తం ఈ చివరి నుంచి ఆ చివరి వరకు తీస్తా, చూస్తూ ఉన్నాను మీరు. ఓకే, ఊరి చివర మళ్ళీ ఆపుతా చూడండి. ఏదో ఊరేగింపు వస్తుంది. చిలకలూరిపేట మెయిన్ సెంటర్. మనం గుంటూరు వైపు వస్తున్నాం. ఇప్పుడు బస్ స్టాండ్ వరకు, బస్ స్టాండ్ వరకు తీసి అక్కడ ఆపుతాం. అదేదో ఎవరో చనిపోయారు, అది ఊరేగింపు వెళ్తుంది. కింద సర్వీస్ రోడ్లో నుంచి వెళ్ళిపోదాం, అక్కడ మనకు కుదరదు కానీ ఇంకా అందరూ అడ్డొచ్చేస్తారు. సర్వీస్ రోడ్లో అయితే పైన ఎక్కి మళ్ళా మెయిన్ రోడ్డు కల్లా మళ్ళీ ఓకే, ఇక్కడే మెయిన్ రోడ్డు ఎక్కుతున్నాం మనం. ఎక్కాం, మెయిన్ రోడ్డు ఎక్కాం. ఆర్టీసీ కాంప్లెక్స్కి వస్తున్నాం. ఆర్టీసీ కాంప్లెక్స్ ఇదే, ఆర్టీసీ కాంప్లెక్స్ ఇదే. ఈ ప్రత్తిపాటి వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చూసారుగా, అద్భుతమైన లైట్లు. వ్యవసాయ మార్కెటింగ్, రైతు బంధు, ఇది ఆర్టీసీ కాంప్లెక్స్. అది అవుట్, అది ఇన్ పాయింట్కి వెళ్తుంది, ఇది అవుట్. ఓకే, ముందుకెళ్దాం. కొంచెం ముందుకెళ్ళి చేద్దాం. ముందుకెళ్తే చక్కగా ఎద్దులు. చక్కగా ఎట్లు కనబడ్డాయో సూపర్. తెనాలిలో అయితే బండిలు వెళ్తాయి, ఎడ్లు, ఒక అద్భుతమైన సీన్ అనమాట. వెళ్తాను, కొంచెం ముందుకెళ్ళిన తర్వాత వీడియో ఆపుతాను. అప్పటి వరకు చూస్తూ ఉండండి. మార్కెటింగ్ యార్డ్ ఇవాళ చల్లగా ఉందిలే వాతావరణం. చేత మరి 26 కిలోమీటర్లు అయినప్పుడు కూడా చిలకలూరిపేట రావటం జరిగింది. 26, 26, 52 కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ నేను చేయాలి. సర్లే, ఎంత లిఫ్టేగా నేను తీసింది. ఇక వీడియో ఆపుతాను. వీడియో ఆపి మనం మిగిలిన ప్రయాణాన్ని కొనసాగిద్దాం. Okay, thank you, thank you for watching. Okay, ఇక్కడ పెట్రోల్ కొట్టించుకొని వెళ్ళిపోదాం. ఓకే.